అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. మొన్న కేసరి చేశాను కదా, అది ఎలా చేయాలని చెప్పేసి కామెంట్ చేశారనమాట. ఇప్పుడు మీకోసం మీ ముందుకైతే పైనాపిల్ లేకుండా పైనాపిల్ ఫ్లేవర్తో కేసరి సూపర్ టేస్ట్ ఉంటుంది. నేను చెప్పినట్లు చేయండి, టేస్ట్ మాత్రం అదిరిపోయిద్ది అనమాట. ఒక గిన్నె పెట్టుకొని, ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలి. దానిలో నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకొని మన దగ్గరున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి వేడైంది కదా, నేనైతే కాజు, బాదం, కిస్మిస్ తీసుకున్నాను. ముందైతే బాదం, జీడిపప్పు అయితే వేయించుకుంటున్నాను అనమాట. కాజు, జీడిపప్పు దోరగా ఫ్రై చేసుకోవాలి. అవి దించే ముందు కిస్మిస్ యాడ్ చేసుకోవాలన్నమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా నేను చెప్పిన మెజర్మెంట్తో మీరు చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది. ఇప్పుడు నేను కిస్మిస్ కూడా యాడ్ చేసుకొని వీటన్నింటినీ కలిపి దోరగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై అయిపోయినాయి కదా, వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. అదే నెయ్యిలో నేను హాఫ్ కేజీ బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను. మనం ఉప్మా వేసుకుంటాం కదా బొంబాయి రవ్వ, అది తీసుకొని రవ్వను కూడా దోరగా వేయించుకోవాలన్నమాట. రవ్వ ఎంత వేగితే అంత మంచి టేస్ట్ వస్తుంది. మధ్యలో కొంచెం కొంచెంగా గీ యాడ్ చేసుకుంటూ రవ్వనైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి. దోరగా రెడ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. రవ్వ వేగిపోయిందనమాట. ఇప్పుడు దీనిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. రవ్వ వేపిన గిన్నెనే పెట్టుకొని ఇప్పుడు ఉప్మా రవ్వకి సరిపడా ఎసరైతే యాడ్ చేసుకోవాలి. నేను ఒక గ్లాస్కి రెండు గ్లాసుల చొప్పున ఎసరైతే యాడ్ చేసుకొని దానిని మరగడానికైతే పెట్టేసేసాను అనమాట. నీళ్ళు అనేది బాగా మరగాలి.
నీళ్లు మరిగిపోయినాయి కదా, దీనిలో మనం lemon yellow food colour add చేసుకోవాలన్నమాట. మనకి కలర్ఫుల్గా ఉండాలి. పైనాపిల్ కేసరి ఇదే కలర్లో ఉంటుంది కాబట్టి లెమన్ ఎల్లో అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత రవ్వ కొంచెం కొంచెంగా వేసుకొని ఉండ కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడే మన చేతులకి పని పెట్టాలన్నమాట. ఉండ అనేది అస్సలు కట్టకూడదు. మంచిగా రవ్వ అంతా కలుపుకోవాలి. ఇప్పుడు రవ్వ ఉడుకుతుంది అనుకున్న టైంలో మనం హాఫ్ కిలోకి కొంచెం తక్కువ షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. షుగర్ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. షుగర్ అంతా కరిగి మరలా అది లూజ్ అవుతుంది. ఆ లూజ్ తనం అంతా పోయి దగ్గర పడే వరకు కేసరిని మంచిగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేసుకుంటూ రవ్వ కేసరిని మంచిగా కలుపుకోవాలన్నమాట. నాకైతే మా అమ్మ ఈ వీడియో చూస్తే తిడతదేమోనన్న భయం వేసింది. ఎందుకంటే అంత నెయ్యి వేసి దీనిని చేశాను, పిల్లలకు పెట్టకుండా ఈ వంటలు చేస్తున్నావా అని చెప్పేసి తిడుతుంది. తిట్టినా పర్లేదు, అప్పుడప్పుడు మనం ఇలాంటివి కూడా చేసుకొని తింటూ ఉండాలి కాబట్టి. నాకు ఎప్పుడైనా స్వీట్ క్రేవింగ్స్ ఉన్నాయంటే నేను ఏదో ఒకటి చేసుకుంటానే ఉంటాను. దానిలో భాగంగా త్రీ డేస్ నుంచి అనుకుంటున్నా కేసరి తినాలి అని. ఇంకా ఈరోజు అయితే కుదిరిందనమాట పైనాపిల్ కేసరి. ఇంకా నెయ్యి మెల్లమెల్లగా యాడ్ చేసుకుంటూ రవ్వనంతా మంచిగా వేపుకోవాలి. ఇప్పుడు దీనిలో ఇలైచీ పౌడర్ నేను వేసుకోవట్లేదు. మీకు పైనాపిల్ ఫ్లేవర్ వద్దు అనుకుంటే ఇలైచీ యాడ్ చేసుకోండి. నాకు పైనాపిల్ ఫ్లేవర్ కావాలి కావాలి కాబట్టి నేనైతే పైనాపిల్ ఎసెన్స్ వేసుకుంటున్నాను. పైనాపిల్ ఎసెన్స్ లేని టైంలో దీనిలో పైనాపిల్ పీసెస్ కూడా యాడ్ చేసుకోవాలి. అవి లేదు నా దగ్గర కాబట్టి నేను దాని ఫ్లేవర్తో ఎసెన్స్ అయితే యాడ్ చేసుకొని కేసరి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇంకా ఎసెన్స్ వేసుకొని కలుపుకున్న తర్వాత కొద్దిగా మనం వంట నూనె అయితే ఒక రెండు స్పూన్లు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దీనిని అంతా మంచిగా ఏగనివ్వాలన్నమాట. చూసారా, ప్యాన్ నుండి ఇట్లా విడిపోతుంది కదా, ఆ టైంలో కేసరి రెడీ అయిపోయింది అన్నట్టు.
ఇంకా కేసరి రెడీ అయిపోయింది. ఇంకొక రెండు మూడు సార్లు అలా మంచిగా కలిపేసేసుకొని దీనిని పక్కన పెట్టుకోవాలి. నాకైతే షుగర్ అది పర్ఫెక్ట్గా సరిపోయింది, ఎక్కువ అవ్వలేదు తక్కువ అవ్వలేదు. కరెక్ట్ క్వాంటిటీతో తీసుకున్నాను కాబట్టి నాకైతే షుగర్ కూడా కరెక్ట్గా సెట్ అయింది. ఇక మధ్యలో మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని దీనిని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసేసుకోవాలన్నమాట. కొద్దిగా సెట్ అయిన తర్వాత దీనిని తీసుకొని బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, మన పైనాపిల్ లేకుండా పైనాపిల్ ఫ్లేవర్తో పైనాపిల్ కేసరి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చేసిన తర్వాత టేస్ట్ ఎలా వచ్చింది అనేది అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఉంటా, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.